Hi friends, welcome to my channel me village crazy Vihari. ఈరోజైతే మా ఊర్లో ఉన్న ఒక పంట గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ పంటకి చాలా అంటే చాలా గిరాకీ అయితే ఉంది. సో తెలుసుకోవాలి అనుకుంటే వీడియో మొత్తం చూడండి. సో ఈ పంటతోటి చాలా అంటే చాలా తయారవుతాయి. ఈ పంట లేకపోతే మనిషి చాలా కష్టపడతాడు కూడా. సో ఏంటబ్బా ఈ పంట అనుకుంటున్నారా? ఈ పంట అయితే చూడండి, ఒక బ్యానర్ లాగా ఎండబెట్టుకుంటున్నారు. ఈ పంటకి రెండు రకాల ఆదాయాలు అయితే ఉంటాయి. ఫస్ట్ ఇలా ఆకు అమ్ముకుంటే ఒక ఆదాయం అయితే ఉంటుంది. సో ఈ ఆకుని ఎండబెట్టి అమ్మితే ఇంకొక ఆదాయం. సో రెండు రకాల ఆదాయం ఉన్నాయి. పచ్చిది అమ్మచ్చు, ఎండబెట్టి అమ్మచ్చు. సో పచ్చిది అమ్మినప్పుడు డబ్బులు తక్కువ ఉంటాయి, ఎండితే ఇంకా కొంచెం డబ్బులు ఎక్కువ వస్తాయి. సో అది వాళ్ళ యొక్క శ్రమను బట్టి ఆధారది. ఈ తాత అయితే ఇక్కడ చాలా అంటే చాలా కష్టపడుతున్నాడు. ఈ తాతకి ఎంత కూలి ఇస్తారని అడిగితే 1000 రూపాయలు అయితే ఇస్తారని అయితే చెప్పాడు. సో ఓకే అని చెప్పేసి, ఎండలో కష్టపడుతున్నావు కదా తాత, వాళ్ళైతే నీడలో ఉన్నారు ఆ పక్క చూడు, కొంతమంది లేడీస్ కింద నీడలో ఉన్నారు కదా అంటే, వాళ్ళకేమయ్యా వాళ్ళకి నీడ పట్టున్నాయా, మాకు ఎండలో వేసారు నన్ను అని అయితే కామెడీగా అయితే చెప్పాడు. సో ఈ పంట ఎందుకు ఆదాయం అని అంటున్నానంటే, ఈ పంటతోటే కైనీలు, గుట్కాలు, సిగరెట్లు, దాంట్లో ఉన్న పౌడరు, సో ఇవన్నీ తయారయ్యేది ఈ ఆకుతోటి. ఈ ఆకే పేరే పొగాకు అని అంటారు. ఇది చిన్నప్పుడైతే వీటిని పొగనారు అంటారు, ఇప్పుడైతే పొగాకు అంటారు. రెండు రకాలుగా ఉంటాయి. సో ఇక్కడ డెన్నులు వేసుకున్నారు చూడండి, ఇవన్నీ పార్సల్ చేస్తున్నారు. ఇవన్నీ కింద ఉన్నాయి చూసారా, బాగా అంటగట్టి. సో ఇవి అయితే పార్సల్ అయితే చేస్తున్నారు. పక్కనే జొన్న కూడా వేశారు. సో ఇది చాలా అంటే చాలా గిరాకీ, మీరు కూడా వేసుకోవచ్చు. పంట కూడా చాలా, పెట్టుబడి కూడా చాలా అంటే చాలా తక్కువ. మీరు ట్రై చేయండి. మీ విలేజ్లో ఈ పంట గురించి ఎంతమంది తెలుసు నాకైతే కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటా ఎంతవరకు వెళ్తున్నాయని చెప్పేసి. సో ఈ పంట నష్టమేం లేదు. ఈ పంట అంతా అయిపోయిన తర్వాత ఈ ఆకుల్ని ఇక్కడనే కిల్లర్ కొడితే పొలానికి చాలా అంటే చాలా సారం, మిస్ అవ్వద్దు.